దానివల్ల కొంచెం టెన్షన్గా ఉంది, భయంగా ఉంది.
భయం వేస్తుంది ఎక్కువ, అదే ఇప్పుడు సమస్య. భయం వేస్తుంది. అలాంటి ఆమెకి ఎట్లాంటి ఇబ్బంది ఉందంటే నేను తట్టుకోలేకపోతున్నా. దెబ్బ దెబ్బ మీద దెబ్బ తట్టుకోలేకపోతున్నా. ఇంకుండే మనకి నాకుండే ఆధారం ఆమె ఒకటే. ఇప్పుడు ఆమె కానీ ఒకళ్ళకని ఏదైనా ఇబ్బంది అయ్యి కానీ ఏదైనా జరిగితే కూడా అస్సలకే ఇంక ఈ ఊర్లో. Hi friends, welcome to Palleturi Gayathri vlogs. Friends ఎలా ఉన్నారు, బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఎప్పుడు కూడా ఇలాంటి వీడియోతో ముందుకు వస్తానని అనుకోలే ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంత ముందుగా ఒక వీడియో క్లిప్పింగ్ అయితే చూసారు కదా. ఆ వీడియో క్లిప్పింగ్ మీకు ఏం అర్థమైందో మాకు తెలియదు, కానీ ఒక పెద్ద ఆమెకైతే హెల్త్ అయితే బాగలేదనేది మీకు అర్థమై ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఆ పెద్ద ఆవిడ ఎవరో కాదు, మా అవ్వ అనమాట, గాయత్రి వాళ్ళ అమ్మమ్మ. నేనైతే అవ్వ అనిపిస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, ముందుగా ఆమెకు హెల్త్ అయితే బాగలేదు. ఆమెకు బాగాలే వలన వీడియోలు సరిగ్గా రావట్లే మన ఛానల్లో. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే విషయం ఏంటంటే ఆమెకి హెల్త్ అయితే బాగలేదు. ఏమైంది ఏందనేది ఒకసారి వీడియోలో చెప్తాను అనమాట. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే నాకు ఎట్లా చెప్పాలో అర్థం కావట్లే, ఎట్లా స్టార్ట్ చేయాలో కూడా ఈ వీడియోలో అర్థం కావట్లే నాకైతే. అన్ని రోజుల్లాగే ఉంటాయనుకుంటే మన ఫ్యామిలీలో ఉండవు ఫ్రెండ్స్. ఎందుకంటే కొన్ని బాధలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి అన్నమాట. ఇట్లాంటి ఇబ్బంది మా ఇంట్లో వస్తుందని మేము అనుకోవాలా. ఇప్పుడు తట్టుకోవడానికి కూడా మా వల్ల కావడం లేదనమాట. ఎందుకంటే మమ్మల్ని చిన్నప్పటి నుంచి చాలా గారాబంగా నన్నైతే చూసింది ఫ్రెండ్స్, నన్ను కానీ గాయత్రిని కానీ చాలామందిని చూసిందనమాట ఆమె. ఇప్పుడైతే ఆ విషయంలోకి వస్తే ఆమెకు వయసు అయిపోయింది, అందులో హెల్త్ బాగలేదు. ఈ రెండింటిని చూస్తుంటే అసలు తట్టుకోలేకపోతున్నాను అనమాట. మళ్ళీ వచ్చి ఇప్పుడు ఆమెకి ఎందుకు బాగాలేదు ఏంటంటే, ఆమె కాళహస్తికి అయితే వెళ్ళింది ఫ్రెండ్స్. కాళహస్తికి వెళ్ళి ఆమె పని మీద పోయి ఆమె పని మీద చూసుకుని రావడంలో ఇంటికి వచ్చిందనమాట. జ్వరం వచ్చేసింది ఆమెకి. ఆ జ్వరం రావడంతోనే ఇంట్లో ఉండింది. ఇంట్లో ఉన్నప్పుడు బీపీ డౌన్ అయింది ఏమో మనకు తెలియదు మొత్తానికి. ఇంకా జ్వరం ఉంది కదా హాస్పిటల్ తీసుకుపోదాం నేను అనుకున్నాను. మా అత్త కూడా అదే చెప్పారనమాట, హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలమ్మని అన్నారు. ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళాలనుకున్నాము అంతే. ఇంకా వంట రూమ్ ఉంది కదా మా అవ్వ ఇంటికాడ వంట రూమ్ ఉన్నది. ఆ వంట రూమ్లోకి వస్తుంటే పడిపోయింది అనమాట. కింద పడిపోయినప్పుడు తలగిల్ల ఏం అదరలేదు, కానీ ఇదే పడిపోయినప్పుడు
అంటే మామూలుగా అంటే బీపీ ఎక్కువ అయిపోతుంది కదా, అప్పుడు ఒళ్ళు తిప్పినట్టు ఉండి పడిపోయింది అనమాట.
ఆ పడిపోవడంలోనే ఇంకా ఇంకా ఈ మామూలుగానే కుడి చెయ్యి కుడి కాలు నొప్పి అనమాట మామూలు ఫస్ట్ నుంచే. ఇంకా ఇదే ఇట్లా ఉన్నప్పుడు ఇంకా పడిపోయేసరికి ఇంకా బాగా డ్యామేజ్ అయిపోయింది.
అయితే
ఆమెనైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాలనుకున్నాము. తీసుకెళ్ళడానికి అయితే మొత్తానికి అయితే ఆమెలో శక్తి లేదు కాబట్టి, నడవలేని పరిస్థితి ఉండింది కాబట్టి ఇంకేం చేయాలరా అనే పరిస్థితులు ఉన్నప్పుడు అయితే మొత్తానికి అయితే ఒక డాక్టర్ అయితే మనకు దగ్గరలో ఉన్నారనమాట. ఆ డాక్టర్ అయితే తీసుకొచ్చాము. సాయంత్రంగా తీసుకొచ్చాము. దానికి ముందుగానే హాస్పిటల్ తీసుకెళ్ళిపోతే అది సెలైన్ పెట్టారు.
అంటే నీరసం అనేసి ఇప్పుడు ఎండలు ఎక్కువ కదా, ఎండల వల్ల ఎండ దెబ్బ కొట్టిందేమో అనేసి సెలైన్ పెట్టించాను అనమాట.
పెట్టించింది కూడా అట్టయితే ఇంటికి వచ్చేదాకా అయితే బాగుండింది. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏమంటారా పిడిసి మాత్రం గుంజుకుంటాం అటు జరిగిందనమాట.
గుంజుకోవడం. అట్లా గుంజుకునేసరికి నాకు భయం వచ్చేసింది. నేను బయట వెళ్ళిపోయినాను. అప్పుడు నాకు ఫోన్ చేసి గాయత్రి అయితే ఇలా ఉందయ్యా, ఎలా చేద్దాం ఏందని భయపడిపోయింది అనమాట. అప్పుడు నేను ఒకటి మాట చెప్పాను, ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పాను. సరే అని చెప్పింది. మాకు ఏ హాస్పిటల్ ఏం తెలీదు. అప్పుడు ఆ టైంలో మాకు ఉండే బంధువులు ఎక్కడున్నా వాళ్ళు చెప్పారనమాట, పలానా హాస్పిటల్ తీసుకెళ్ళిపోండి, పలానా డాక్టర్ మేము ఫోన్ చేస్తామని చెప్పారు. ఆ డాక్టర్కి అయితే ఫోన్ చేస్తే ఆయన అయితే నేనైతే హాస్పిటల్లో ఉన్నాను కానీ మీరు ఎవరైనా ఒకరు వచ్చి తీసుకెళ్ళని చెప్పారు. అప్పుడు నేనే బైక్ ఎత్తుకొని పోయి ఆ సార్ని తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చిన తర్వాత అంటే ఇంకొక అతను సాయం చేశాడు మనకి, ఆ బైక్లోంచి తీసుకొచ్చి మనకు అందించారు. మనం తీసుకొని వచ్చామన్నమాట ఇంటికాడికి. ఇంటికి తీసుకురావడంతో చూశాడనమాట. ఇంకి ఏమంటారు పచ్చి వాయువు, ఆ పచ్చి వాయువు అంటే అంటే చేతులు కాలు పడిపోతాయి కదా, అట్లాంటిది జబ్బు అయితే వస్తుంది అబ్బా, ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉందని చెప్పారు.
పచ్చివాయు అని చెప్పారు.
ఇంకా సరే సార్ ఎలా చేయాలి సార్ దీనికి, మాకు వీటి గురించి మాకు తెలియదు సరిగ్గా, మీరే చెప్పండి సార్ వీటి గురించి అని చెప్పినాము. ఇంకా చెప్పేది ఏం లేదు, ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉంది, మీరు కొంచెం చూసుకోండి, బాగా చూసుకుంటే త్వరగా నయం అయిపోద్ది అని చెప్పారు. సరే సార్ ఇప్పుడు ప్రస్తుతానికి ఆమెకి అది గుంజుకుంటుంది కదా, ఆ విధంగా దెబ్బతింటుంది కదా, దానికోసం ఏదైనా ఇంజక్షన్ వేయండి అని చెప్తే బలానికి ఇంజక్షన్ అయితే వేశారు. బలానికి ఇంజక్షన్ వేసిన కరెక్ట్గా ఒక గంటకి తగ్గిపోయింది ఫ్రెండ్స్. అది తగ్గిపోయేసరికి మాకు కూడా సంతోషం చేసింది, ఇంక తగ్గిపోయింది కదా, ఇంక ఇబ్బంది ఏం లేదు అనుకుని మేము కూడా సంతోషపడినాము. అంత బాగుంది. ఒక 2 రోజుల తర్వాత ఇంకా హాస్పిటల్ తీసుకెళ్ళిపోయాను అనమాట. వేరే దగ్గర కాళహస్తి అంటే కాళహస్తి దగ్గర హాస్పిటల్కి తీసుకెళ్ళాము. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా హాస్పిటల్లో కూడా డబ్బులు చేతిలో లేవు. డబ్బులు చేతిలో లేనప్పుడు కూడా ఎటువంటి మా ప్రయత్నం చేసాం. దేవుడు మాకు ఎలా దేవుడు సహాయం చేశాడు. మళ్ళీ ఆ డబ్బులు తీసుకొని మళ్ళీ కాళహస్తికి అయితే వెళ్ళాము. కాళహస్తికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా డాక్టర్ చూసి ఇంకే పచ్చి అదే ఏందా అది పచ్చివాయు అని చెప్పారు.
అదే చెప్పాడు ఆ డాక్టర్ కూడా.
కాలేజీలు పడిపోతాయి ఇంకే త్వరగా చూపించుకోండి అని చెప్పారు. వాళ్ళు ఒక అడ్రస్ రాయించారనమాట, అడ్రస్ తీసుకెళ్ళండి అని చెప్పారు. సరే సార్ మేము తీసుకెళ్తామని చెప్పినాము. వెళ్ళాలనుకున్నాం కానీ దానికి కావాల్సిన అమౌంట్ అయితే లేకపోవడం వల్ల ఆగిపోయినాం బా. సో ఫ్రెండ్స్ మొత్తానికి మిమ్మల్ని అడిగి హెల్ప్ ఏంటంటే అంతే తీసుకెళ్ళాము. మళ్ళీ ఆడ ఒక 500 600 ఖర్చు అయ్యింది. మొత్తానికి 1000 రూపాయలు అయిపోయింది ఆ రోజుకే. అంతే చూసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేసాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కొద్ది రోజులు బాగుండింది. ఇప్పుడు రీసెంట్గా 2 రోజుల నుంచి తలనొప్పి ఎక్కువ అని చెప్పింది అనమాట. ఒకవేళ బీపీ కానీ ఎక్కువ ఉందా ఏందనేది కొంచెం భయం వేసిందన్నమాట. బీపీ కానీ ఉన్నదేమో అని ఆలోచన చేసి డాక్టర్ గారు చెక్ చేస్తే బీపీ నార్మల్గా ఉందని చెప్పారు. అబ్బా
కానీ డాక్టర్ ఏం చెప్పాడంటే ఈ కాలు చేతులు పడిపోతున్నాయి కదా, దానికి కారణం వచ్చి అంటే తలకాయలో రక్తం గడ్డ కడుతుంది అని
బ్లడ్ బ్లాక్ అయిపోతుంది అనేసి
చెప్పాడు అనమాట డాక్టర్ అయితే. దానివల్ల మాత్రం జరుగుతుందంట. ఇప్పుడు 2 రోజుల నుంచి నాకైతే తలకాయ నొప్పి వస్తుంది. దానివల్ల కొంచెం టెన్షన్గా ఉంది, భయంగా ఉంది. కానీ
భయం వేస్తుంది ఎక్కువ. అదే ఇప్పుడు సమస్య, భయం వేస్తుంది అన్నమాట. ఎందుకంటే ఆమె గురించి కొంచెం స్టోరీ చెప్తానండి. చిన్నప్పుడు మమ్మల్ని ఎక్కువ, నన్ను అయితే ఎక్కువ చూసింది ఫ్రెండ్స్. ఎందుకంటే మా నాన్న, మా అమ్మ చనిపోయింది అనమాట. మా అమ్మ చనిపోయిన తర్వాత నన్ను మా నాన్న పట్టించుకోలేదు సరిగ్గా. మా నాన్న పాటికి మా నాన్న ఊర్లు తిరుగుతున్నాడు, ఇంకా మా అన్న పాటికి మా అన్న ఊర్లు తిరుగుతున్నాడు. అలాంటప్పుడు వీళ్ళ ఇంట్లోకి వచ్చినప్పుడు మా అవ్వ నన్ను సాకి సేరదీసింది అనమాట, ఈమె అనమాట. మా అత్తకంటే కూడా మా అవ్వ నన్ను ఎక్కువ చూసింది. ఎందుకంటే అప్పుడు ఇంకా తల్లిదండ్రులు లేని బిడ్డ కదా అనేసి నన్ను బాగా చూసింది. ఇప్పుడు అలాంటి ఆమెకి ఎట్లాంటి ఇబ్బంది ఉందంటే నేను తట్టుకోలేకపోతున్నా. సో ఏదైనా సరే జబ్బు అయినా సరే ఏదైనా మనల్ని అడిగి రాదండి. నేను చెప్పేది ఏంటంటే మా ఫ్యామిలీలో జరిగినట్టు ఏ ఫ్యామిలీలో జరగకూడదు. ఏందో బా దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, తట్టుకోలేకపోతున్నా. ఇంకుండే మనకి నాకుండే ఆధారం ఆమె ఒకటే. ఇప్పుడు ఆమె కానీ ఒకవేళ కానీ ఏదైనా ఇబ్బంది అయ్యి కానీ ఏదైనా జరిగితే కూడా అస్సలకే ఇంక ఈ ఊర్లో నేను ఒకటే ఆ ఉండేట్టు ఉంటా అనే పరిస్థితికి వచ్చేస్తుంది. ఇంకా ఆమెగానే వెళ్ళిపోతే దూరంగా అయిపోతే ఇంకా నేనా గాయత్రి అన్నట్టుగా ఉంటుంది ఈ ఊర్లో. నాకంటూ ఇంకుండేది ఆమె ఒకటే. ఇంకా ఆమె కూడా దూరం అయిపోతే ఇంకెవరు మా అత్త వాళ్ళు కూడా వాళ్ళు ఉండరు అనమాట. ఇంక వాళ్ళు వేరే ఊర్లోకి వెళ్ళిపోతారు. ఇంకా నా పరిస్థితి ఎలా ఉంటుందంటే ఒక ఒంటరి బతుకులాగా అయిపోద్ది నా జీవితం. దాని విషయంలో కొంచెం బాధపడతా ఉన్నా. సో ఫ్రెండ్స్, మొత్తానికి మిమ్మల్ని అడిగే సహాయం ఏంటంటే ఆమె త్వరగా కోరుకోవాలని కోరుకోండి, మనస్ఫూర్తిగా కోరుకోండి.
అందరు కోరుకో
ఇదే మిమ్మల్ని అడిగే సహాయం. నేనైతే మీ నుంచి నాకు కావాల్సింది ఏంటంటే దయచేసి ప్రేయర్ చేయండి ఆమె బాగా అవ్వాలనేసి ఒకటి. రెండోది వచ్చి ఈరోజు మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలండి. కొంతమంది అయితే ఆ పచ్చి వాయుకి పలానా దగ్గర మందు ఇస్తారు అక్కడ తీసుకెళ్ళాలని చెప్పారు. సో తీసుకెళ్ళాలంటే కూడా కావాల్సిన డబ్బులు కావాలి కదా. అంటే ఏదైనా కారు గిరి పెట్టుకొని పోవాలి, లేదంటే ఆటో పెట్టుకొని పోవాలి. ఆటో పెట్టుకొని పోవాలన్నా కూడా చాలా దూరం, కారు తీసుకుని పోవాలన్నమాట. కారు పెట్టుకొని పోవడానికి కూడా డబ్బులు లేవు. ఇంకేముందబ్బా, ఒక్కరోజు కూలి పని చేసే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు చెప్పండి ఫ్రెండ్స్. కాకపోతే పనులు కూడా సరిగ్గా లేవు మా ఊర్లో. ఇది సమస్య. ఈ సమస్యను బట్టి మేము ఏం చేయాలనేది దిక్కు తెలియట్లే మాకైతే. దేవుడు ఎలా అలాగా మాకు సహాయం చేస్తాడని మేము అనుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇప్పుడైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. ఇప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆమెకు తలనొప్పి ఉందని చెప్పారు కదా, ఆ తలనొప్పికి కొంచెం ఏదైనా ట్రీట్మెంట్ చేసుకొని రావాలి. తర్వాత
వెళ్ళి టాబ్లెట్లు ఏంటి రాపించుకొద్దాం అనేసి.
టాబ్లెట్లు ఆల్రెడీ ఇచ్చారు కొంచెం.
అంటే అప్పుడు తలకాయ నొప్పి లేదు కదా, 2 రోజుల నుంచి తలకాయ నొప్పి వచ్చిందనమాట.
ఆ 2 రోజుల నుంచి తలనొప్పి రావడంతోనే కొంచెం ఇబ్బంది పడుతుంది ఎక్కువ.
ఇప్పుడు మళ్ళీ అదే విధంగా గుంజుకుంటుంది తలకాయ నొప్పి వచ్చిన.
మళ్ళీ వచ్చేసింది స్టార్టింగ్, మళ్ళీ గుంజుకోవడం అట్లాగా వచ్చేసింది అనమాట. దీనికి అంతటికీ ఏంది కారణం మాకైతే అసలు అర్థం కావట్లేదు అబ్బా. అసలు ఏం చేయాలని కూడా అర్థం కావట్లే. దిక్కు తెలియని పరిస్థితిలో ఉన్నాము. ఇట్లాంటి పరిస్థితులు ఇంకా ఎంతమంది ఎదుర్కొన్నారో ఏమో తెలియదు. కానీ దేవుడి మొత్తానికి అందరికీ సహాయం చేస్తాడు, అందరిని చూస్తాడు. కాబట్టి మా విషయంలో కూడా మీరు ప్రార్థన చేయాలనుకుంటున్నా. ఇదే మిమ్మల్ని హెచ్చరించే మాట అనమాట. మీరు సహాయం చేస్తారు, ఈ ఒక్క సహాయం మాకు చేయండి అబ్బా. ఒకటి వచ్చి, రెండోది వచ్చేసి మేము త్వరగా వీడియోలు రావట్లేదు రాము అని చాలామంది కామెంట్ చేశారు. నిజమే ఫ్రెండ్స్, వీడియోలు రావట్లేదు, ఎందుకంటే మా అవ్వ పరిస్థితి బాగాలేదు కాబట్టి దీని విషయంలో కొంచెం మేము బాధపడతా ఇలా తిరుక్కుంటున్నాము.
ఇప్పుడు సుమారు చాలా రోజులు అయిపోయింది నేను పనికి పోయి. ఎందుకంటే పనులు కూడా సరిగ్గా లేవండి. ఎందుకంటే కూలీలు కూడా పెంచినామనేసి చాలామంది పిలవడంలా, ఇందువలన మేము ఆగిపోతున్నాం. ఇంక పోవాలంటే మొగతాకు పోవాలి పనికి. మొగతాకు అంటే చెనక్కాయ పెరిగేదానికంటే ముందు కాంట్రాక్ట్ ఒప్పుకునేస్తారన్నమాట. ఆ పనికైతే వెళ్ళాలి. ఇది మా పరిస్థితి. మేము అందరికీ బాగా కనిపిస్తాం కానీ హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అని కనిపిస్తాం కానీ లోపల మా అబ్బాయి విషయంలో కుమిలిపోయినాం. నెక్స్ట్ మా అవ్వ ఉన్నది, ఇంకా ఆమె పోతే ఇంక మాకు ఇంకా ఆమె ఉంటే కొంచెం సరదాగా మాట్లాడుతున్నాం అన్నమాట. సాయంత్రంగా పోయేసి ఏమో ఎలా ఉన్నారు ఏందని మాట్లాడుతున్నాం. ఇంకా ఆమె పరిస్థితి కూడా చాలా
అంటే పెద్దవాళ్ళు ఉంటే కొండంత ధైర్యం అంటారు కదా, అట్లా అనమాట మా కుటుంబంలోకి.
ఇంకా ఆమె కూడా కొంచెం ఇంకా దూరం అయ్యే పరిస్థితికి దగ్గరకు వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఆమె ఏమంటే ఇంకెన్ని రోజులైనా ఉండగలుగుతాను అన్నట్టుగా మాట్లాడుతుంది. ఆ మాట్లాడే పెద్ద పెద్ద మాటలను బట్టి నాకు కూడా కొంచెం బా ఏం చేయాలో అర్థం కావట్లే. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే విషయం ఏంటంటే ఇదనమాట. ఇందువల్ల మేమైతే వీడియోలో కనిపించట్లే సరిగ్గా మీకైతే. ఏమైనప్పటికీ మా అత్తమామలు కూడా వాళ్ళు కూడా ప్రయత్నం చేశారు, వాళ్ళ తగ్గ ప్రయత్నం వాళ్ళు చేసి తీసుకుని పోతారు. మా మామ అయితే ఇప్పటికైతే పనికైతే వెళ్ళినాడు అనమాట. పని అయితే చేసుకొని వాళ్ళైతే కొంచెం ఏదో డబ్బులు పంపిస్తారు అనమాట. మేము నిన్న సిటీని వస్తే సిటీ కాడ డబ్బులు తీసుకున్నాము. సిటీ కాడ డబ్బులు తీసుకుని ఈరోజు హాస్పిటల్ తీసుకుపోవాలనేసి డబ్బులు అయితే తీసుకున్నాం అనమాట. ఆ డబ్బులు తీసుకుని ఈరోజు కాళహస్తి తీసుకెళ్తాం. ఒకవేళ అడగాని చూసి అడగానే ట్రీట్మెంట్ ఎలా ఉంది చూసుకొని దేవుడు సహాయం చేస్తే డబ్బులు తీసుకుని ఆమెని మదనపల్లి దగ్గర మందిస్తుందని చెప్పారనమాట. ఈ పచ్చపతంకి ఆడ పోయి చూపించుకొని వస్తాం. సో ఫ్రెండ్స్, మిమ్మల్ని ఎక్కడైనా మేము హర్ట్ చేసి మమ్మల్ని క్షమించండి. మా విషయం మీకు అందరికీ షేర్ చేస్తాం కాబట్టి ఈరోజు ఇలాంటి వీడియోతో రావాల్సి వచ్చింది. ఏది ఏమైనప్పటికీ ఆమె త్వరగా కోరుకోవాలబ్బా, కోలుకోవాలి. ఆమె వయసు ఎంత ఉంటుంది గాయత్రి ఇప్పుడు సుమారు?
70, 75 ఉంటుంది.
పెద్ద ఆమె, కానీ వయసు పెద్దదే. ఏం లేదు ఫ్రెండ్స్, ఆమె కాళహస్తికి వెళ్ళింది. కాళహస్తికి పోయి ఎండకి తట్టుకోలేక పరిస్థితి అయిపోయింది.
ఎండకి
అక్కడ మామూలుగా వయసు ఉన్న వాళ్ళమే తట్టుకోలేకపోతున్నాం బా, ఇంకేం పెద్ద ఆమె ఎట్లా తట్టుకుంటుందో ఏమో నాకైతే అసలు అర్థమే కాల. ఆమెను ఎట్లా రెడీ చేయాలనేది కూడా అర్థం కాదు నాకు. మొత్తానికి దేవుడు హెల్ప్ చేయాలి, మీ ప్రార్థనలు హెల్ప్ చేయాలి ఇప్పుడు మాకు. సో ఫ్రెండ్స్, మొత్తానికి మిమ్మల్ని కోరుకునేది ఒకటే అబ్బా, మా ఫ్యామిలీలో జరిగినట్టు ఏ ఫ్యామిలీ జరగకూడదు. సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు ఈ వీడియో చేయడానికి కూడా మాకు టైం లేదనమాట. ఇప్పుడు తీసుకెళ్ళాలి హాస్పిటల్కి, తీసుకెళ్ళి ఆమె పొజిషన్ ఎలా ఉందో చూడాలన్నమాట. ఏదేమైనప్పటికీ అప్డేట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు పెడతాం కదా, ఆ వీడియోలో ఏం జరుగుతుంది అని చెప్తాం. ఇంకా ఆమె గురించి ఎంత తక్కువ ఎక్కువ మాట్లాడినా కూడా తక్కువ మాట్లాడినా ఎక్కువే. ఎందుకంటే ఆమె చాలా చాలా చేసింది అబ్బా. నేను చదువుకునేటప్పుడు నాకు ఫీజులు కట్టడం కానీ చాలా చేసింది. ఇప్పుడు నేనైతే చేయలేని పరిస్థితిలో ఉన్నా, అదే కొంచెం బాధగా ఉంది. నేనే కానీ ఒకవేళ ఒకరంతా డబ్బుని కానీ ఉంటే, పనులు కానీ ఉంటే నాకు ఇంత ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్. నాకైతే మిమ్మల్ని అయితే నేను కోరుకునే సహాయం ఇదే, మీరు సహాయం చేస్తారని అనుకుంటున్నా. నాకేమో డబ్బులు గిబ్బులు ఏమీ లేదు ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా మనసులో ఒకటి కోరుకోండి, ఆమెకు త్వరగా కోలుకోవాలి. ఒకవేళ కోలుకుంటుందని నేను అనుకుంటున్నా. కోలుకున్న తర్వాత మాతో కూడా ఒక వీడియో మిమ్మల్ని పరిచయం చేస్తామని. ఆల్రెడీ మన వీడియోలో చాలా వీడియోల్లో ఉంటుందని ఉన్నది కదిరే ఉన్నది చాలా వీడియోల్లో కూడా.
ఉంటుంది.
అంటే టేస్ట్ చూడవా అంటే ఇది ఎట్లా ఉంది రుచి చూడవా అనేసి చాలా వీడియోలు పెట్టున్నాం. అయినా ఈ రోజుకి మా నుంచి పోతుంది బయటకు అనేది ఆలోచన చేస్తాను మా వల్ల కావట్లా. అంటే ఆ థాట్ కూడా రావట్లా, ఆలోచన కూడా రావట్లా. ఎంతైనా మిడిల్ క్లాస్ వేరు, ప్యూర్ క్లాస్ వేరు. ప్యూర్ క్లాసుల్లో మా స్టేజ్ అనమాట. చూడు, ఒక మనిషికి ఇబ్బంది అయినా కూడా చూసుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి అట్లా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఏది ఏమైనప్పటికీ మీ సపోర్ట్ మాకు కావాలండి. ఇంకా ఇంకా నేను ముందుకు పోవాలి ఈ ఛానల్ విషయంలో కానీ మంచి మంచి వీడియోలు తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్ళి మా ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలాగున్నప్పటికీ నేనే చూసుకోవాలని ఒక ఉద్దేశంతో ఉన్నా. అన్నీ మనకు తెలిసి రావు, అన్నీ మనకి తెలిసిపోవు. ఒక మనిషి బ్రతికేదే చెప్పలేము. ఈరోజు ఉన్నవాడు రేపు లేని పరిస్థితి అయిపోతుంది. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం, అలాంటి జీవితంలో మనం ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా కొంచెం కోలుకోవాలని కోరుకోండి. ఇదండి పరిస్థితి. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఏదైనా సరే ఆమె గురించి మాట్లాడుతుంటే నాకే అర్థం కాని కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి అబ్బా. ఎందుకంటే ఆమె కొంచెం మాకు ఒక ఏంజిల్తో సమానం ఆమె నాకు. ఎందుకంటే ఆమె ఎక్కడికి పోయినా, నేను పనికి పోయినా ఎక్కడికి పోయినా కూడా ఇంటికాడ ఏమి ఉండదు కదా, గాయత్రి ఉన్నారు భయం లేదండి అనమాట. నాకు భయం లేకుండా ఉండింది. ఇప్పుడు చూస్తే కొంచెం భయం అనేది వచ్చేసింది నాకు. ఇంక పెద్ద దిక్కు మన ఇంటికాడ ఇవే కదా ఉండింది, ఇప్పుడు ఇవి లేని పరిస్థితి అని ఊహించుకుంటే నా వల్ల కావట్లే. ఎక్కడ పోయినా ఎక్కడ దిక్కున్నా కూడా ఇంటికాడ పెద్ద ఉన్నా కదా అనేసి ఒక ఉద్దేశంతో అనేది. ఇంకా సుజనా నవీన్ ఉన్నారు కదా, సుజనా నవీన్ కూడా ఆమె చూసుకునేది అనమాట. మా అత్తమ్మ వాళ్ళు బయటకి పనికి వెళ్ళినా కూడా వాళ్ళనే చూసుకుంటున్నది. ఇప్పుడు వాళ్ళకి కూడా సుజనాన్ని హాస్పిటల్ అన్నా హాస్టల్లో చేర్చేస్తున్నాం. ఇంకా నవీనాకి ఇంకా అమ్మాయి వయసు వస్తే ఆ అమ్మాయికి పెళ్లి చేసి చేస్తాం. ఇంకా ఇంకుండేది మేము ఇద్దరం మిగిలిపోతాం. ఒకవేళ దేవుడు చిత్తమై ఆమెకు ఆయుష్ పొడిగిస్తే మేలే, ఆయుష్ పొడిగి ఇస్తాడు లేదా ఖచ్చితంగా అనుకున్నా. ఎందుకంటే మీరందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి, ఆయుష్ పొడిగిస్తాడు. ఇది ఫ్రెండ్స్ మా ఈరోజు అప్డేటు. సో ఇప్పటికైతే పోవడానికి హాస్పిటల్కి అయితే డబ్బులు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ టైంకి దేవుడు సహాయం చేయాలి. దాని విషయంలో కూడా మీరు కొంచెం మనసులో అనుకోండి, దేవుడు సహాయం చేయాలనేసి. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. ఇంకా అయితే నెక్స్ట్ అప్డేట్తో కలుసుకుందాం. మొత్తానికి తోటలకు కూడా వచ్చేసాను అనమాట. ఎందుకంటే ఇంటికాడ మాట్లాడిన పరిస్థితి అనమాట. ఇంకా ఆమె చూసి ఆడ మాట్లాడలేము. చూశారు కదా ఆ వీడియోలో ఎట్లా ఇబ్బంది పడుతుంది అనేది. ఆమె చాలా ఇబ్బంది పడుతుంది అబ్బా, మామూలు ఇబ్బంది కాదు, చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది. అన్నీ మనకి దేవుడు మనకి ఏదైనా సరే సంతోషమైన బాధ అయినా పడాలని ముందుగానే ఉన్నదబ్బా. అందువలన ఇంకా అందరి ప్రతి మనిషికి, ఇంక మనిషికి రాకుండా చెట్లకి పుట్టలకి వస్తాయా? మనిషికే వచ్చేది కష్టాలు. సో ఫ్రెండ్స్, మొత్తానికి ఏది ఏమైనప్పటికీ సహాయం చేయండి ప్లీజ్. సహాయం అంటే అదే, ఆమెకు త్వరగా కోలుకోవాలని. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ thank you so much. Me support మాకు ఉండాలని కోరుకుంటున్నా. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.